హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వు ఉంటే నా జతగా సీరియల్లో ఈరోజైతే చాలా సరదా సరదాగా సాగిపోతుంది. మరి సరదాలో ప్రమాదం జరుగుతుందో లేదో చూసేద్దాం రండి. ఇక వీళ్ళిద్దరూ యొక్క గిల్లి గజ్జాలు ఎలా ఉంటాయంటే, చిన్నపిల్లలు తగాదాలు పెట్టుకుంటుంటారు కదా, ప్రతి చిన్న విషయానికి ఇది నాది ఇది నాది అని చెప్పి ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉంటే అలా ఉంటుంది మిథున దేవ వీళ్ళిద్దరి యొక్క గొడవలు కూడా. సో ఇక వీళ్ళిద్దరూ మిథున చూస్తూ ఉంటాడు కదా తన నడుముని, తను ఇక వచ్చేసి ఏంటి వచ్చి డైరెక్ట్గా చూడొచ్చు కదా, అక్కడి నుంచి ఎందుకు దొంగ దొంగ చూపులు చూస్తూ ఉంటావు, వస్తే ఇంకా బాగా కనపడుతుంది కదా దగ్గరికి వస్తే అని చెప్పి అంటూ ఉంటే, ఏయ్ ఏంటి నువ్వు ప్రతిదానికి ఇలా అంటున్నావు, నేనేం నిన్ను చూడలేదు, ఏదో ఊరికే చూస్తున్నాను అంతేకాని నిన్నేం ఆ దృష్టిలో నేను చూడలేదు, అయినా నేను ఇంకెక్కడా చూడలేదు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు దేవ. ఇంకొన్ని రోజులు పోతే నువ్వు ఎన్నెన్నో జన్మల బంధమని మన ఇద్దరి గురించి పాటలు కూడా పాడతావంటి అని మిథున అంటూ ఉంటే, నేను ఆ పాటలు కాదు కదా చీటీ పాట కూడా పాడనులేపో నిన్ను చూసి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏయ్ అదేంటి అలా అంటున్నావు అంటే, ఇప్పుడు దాకా చూసావు కదంటే నేనేం నిన్నేం చూడలేదు, ఏదో సరదాగా అలా ఇలా చూస్తుంటే నువ్వే మధ్యలో వచ్చావు అంతేకాని నిన్నేం చూడలేదని చెప్పేసి ఇద్దరు గిల్లి గజ్జాలు వేసుకుంటుంటారు. ఆ నేను చూశానులే నువ్వు నన్ను చూడడము, అయినా ఇంకెన్ని రోజులు ఇలాంటి వేషాలు వేస్తావో నేను కూడా చూస్తాను, నిన్ను నా వైపుకి తిప్పుకుంటాను, అప్పుడు మన ఇద్దరం హ్యాపీగా భార్యాభర్తల్లాగా చాలా హ్యాపీగా ఉంటాము అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇది ఈ జన్మలో జరగదులేపో అని చెప్పేసి అక్కడ అద్దం ఉంటే అద్దం మీద రెండు లైన్స్ గీసి, ఇదిగో ఇవి రైలు పట్టాలు, ఈ రైలు పట్టాలు చూడ్డానికి కలిసినట్టే ఉంటాయి దూరం నుంచి, కానీ అవి ఎప్పటికీ కలవు కదా, అలాగే నీ జీవితం నా జీవితం కూడా అలాగే ఉంటుంది. మనం ఎంత భార్యాభర్తలు నువ్వు అనుకుంటూ ఉన్నా కానీ తాళి కట్టినా కానీ మన ఇద్దరం కలవంలేపో అని చెప్పేసి అది గీసేసి వెళ్ళిపోతాడు. ఇక మిథున అద్దం దగ్గర నిలబడి ఈ ఒక రైలు పట్టాన్ని చెరిపేసి, చూడు నిన్ను నా ట్రాక్లోకి ఎలా తెచ్చుకుంటానో, ఇక నువ్వు నా వైపే తిరుగుతూ ఉండాలి, నన్ను భారీగా తప్పకుండా అంగీకరిస్తావు, దానికి ఏం చేయాలో నాకు బాగా తెలుసులే అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక తన తర్వాత సూర్యకాంతం అలాగే రంగా వీళ్ళిద్దరిది చాలా ఫన్ ఫన్గా జరుగుతూ ఉంటుంది. ఇక రంగా అయితే కుకుంబర్ని కళ్ళ మీద పెట్టుకొని హ్యాపీగా పడుకొని రిలాక్స్ అవుతున్న టైంకి మన సూర్యకాంతం అయితే హారతి పళ్ళెం తీసుకొని వచ్చేసింది. మొగుడు మొగుడు అనుకుంటూ వచ్చేసింది. ఏంటే సూర్యకాంతం అంటే, నీకు పాదపూజ చేసుకోవాలండి, మీ కాళ్ళేవి అంటే, ఓకే నా కళ్ళు మాత్రమే బిజీగా ఉన్నాయి, కాళ్ళు మాత్రం ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఇదిగో కాళ్ళు తీసుకో అని చెప్పేసి ఆ కాళ్ళని కింద పెడతాడనమాట. ఇతనేమో కళ్ళు మూసుకొని ఉంటాడు. ఇక ఆ కాళ్ళకి పూజ చేస్తూ, బంగారం కొనిపెట్టిన మొగుడా నీకు మంచి జరగాలి, అలాగే షాపింగ్కి తీసుకోబోతున్న మొగుడా నీకు మంచి జరగాలి, అలాగే నాకు అన్ని వస్తువులు కొనిపెడుతున్న మొగుడా నీకు మంచి జరగాలి, ఇలాగా తను హారతి పడుతూ ఇలాగ సరదాగా అంటూ ఉంటుందన్నమాట. అంటే ఈమె ప్రార్థన ఈ రకంగా ఉంది అంటే భర్తని ఇవన్నీ కొనిపించడానికి నాకు ఇచ్చినందుకు thank you అని చెబుతూ ఇలాగా ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఇక దాంతో రంగా అయితే ఇదేం ప్రార్థనే భలే విచిత్రంగా ఉంది, ఇవన్నీ కొనిపెడుతున్నాను కాబట్టి నేను నీకు భర్తనా అన్నట్టుగా చూస్తుంటాడు. అదేం కాదండి అని చెప్పేసి సరే అని చెప్పేసి ఆ హారతిస్తూ దాంట్లో అగ్గిపెట్టె వెలిగించి ఆ మంట ఉంటుంది కదా దాన్ని కాళ్ళకు పెడుతూ ఉంటుంది అనమాట. ఇక తనైతే కళ్ళు మూసుకొని ఏంటి కాళ్ళంతా మండి మండిపోతున్నాయి, ఆ నిప్పు నాకు తగులుతుందంటే మా అమ్మ చెప్పిందండి ఆ యొక్క నిప్పుతో నీకు ఆ సెగకి నువ్వు నల్లగా అయిపోయి దాని నుంచి వచ్చిన దాన్ని నేను బొట్టు పెట్టుకోవాలంట, అందుకని అప్పటి వరకు నీకు ఈ హారతి పెడుతూనే ఉంటానంటే, ఓసే మీ అమ్మ కడుపులు మాడ ఇదేంటే మీ అమ్మ ఏది చెప్తే అదంతా చేస్తూ ఉంటావా ఏంటి, అది నా గుడ్ నా కంట్లకో లేకపోతే నా హెయిర్కో నా గడ్డానికో నా మీసానికో తగలబడిపోతుందేమో ఆ మంటంతా ఎక్కి ఎక్కి అని చెప్తే, అదేం లేదు మా అమ్మ చెప్పింది కాబట్టి నేను ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పేసి హారతి పట్టిందే పట్టి పట్టిందే పట్టి మొత్తానికి నల్ల బొగ్గైపోతాడు రంగా. ఇంకా ఆ బొట్టు తీసుకొని తలకి ఆ బొట్టు అయితే పెట్టుకుంటుంది. ఇలా సరదా సరదాగా సాగిపోతుంది వీళ్ళిద్దరిది. దాని తర్వాత వచ్చేసి ఇక మిథున అలాగే దేవ వాళ్ళ అత్తమ్మ ముగ్గురు కలిసి హ్యాపీగా గుడికైతే వెళ్తారు. సో ఇక గుడికి వెళ్తే ఇక అక్కడ అంటుంటాడు, ఏంటమ్మా మీరు ఈ పూజలు అవన్నీ చేస్తూ నన్ను కూడా తీసుకుని వచ్చారు, నాకు చాలా బిజీగా ఉంది, నేను చాలా బిజీ కదా, ఇవన్నీ నేను చేయలేను, నేను వెళ్ళిపోతాను అని చెప్పి దేవా అంటూ ఉంటే, అవును నువ్వు పెద్ద ఆఫీసర్ అయిపోతివి, నీకు చాలా పనులున్నాయి, అందుకే నువ్వు ఇక్కడికి ఎందుకు వస్తావు, నువ్వు జైలుకి వాటికి పోయేదానికైతే బాగుంటావు కానీ గుడులకి గోపురాలకి వచ్చేదానికి నీకు అసలు టైమే కుదరదులే అని చెప్పేసి అంటూ ఉంటుంది మిథున. దాంతో ఏయ్ నువ్వు నోరు మూసుకొని ఉంటు, ప్రతి దాంట్లో నన్ను ఊరికి అట్లా అనద్దు అని చెప్పేసి దేవా అంటూ ఉంటే ఇక వాళ్ళమ్మ వచ్చేసి, ఒరే కామ్గా ఉండండి రా మీరిద్దరు, అయినా ఇదిగో మిథున ఏదో మొక్కుకొని ఉందంట అందుకే ఇక్కడికి వచ్చాంలే, ఆ మొక్కు తీర్చి తీర్చేసుకున్న తర్వాత నువ్వు వెళ్ళిపోదు అని చెప్తే, ఇదా ఇది మొక్కుకునిందా, ఇది కానీ మొక్కుకుంటే దేవుడే పారిపోతాడేమో, ఇదేం మొక్కుకునింది, దానికోసం నన్నెందుకు తీసుకుని వచ్చావంటే అని మాట్లాడుకుంటున్న టైంకి అక్కడ గుడి మెట్ల మీద కొంతమంది బొట్లు పెడుతూ ఉంటారనమాట, అత్త కోడలిద్దరు. అదేంటి అత్తమ్మ వాళ్ళిద్దరు గుడి మెట్లకి అన్నిటికీ అట్లా పెడుతున్నారంటే, ఎవరైనా భార్యాభర్తల మధ్య గొడవలున్నా భర్తకి ఏదైనా ప్రమాదం జరుగుతున్నా అవి తీరిపోవాలని చెప్పి ఇలాంటి మొక్కులు చేస్తారమ్మా అని చెప్పేసి మిథున వాళ్ళ అత్తగారు చెప్తారు. ఇక దాంతో మిథునకి దేవుడమ్మ గుర్తొస్తుందనమాట. దేవాని చంపేస్తానని చెప్పి పోలీసులు చెప్పారు కదా, ఆ మాటలన్నీ గుర్తొచ్చి దేవా కూడా చాలా ప్రమాదం ఉంది కదా, సో దేవాన్ని కాపాడుకోవాలంటే నేను దేవుడికి ఇలాంటి మొక్కు ఏదైనా చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా మళ్ళీ వచ్చేసి ఎందుకో దేవా నాకు దగ్గర అవ్వట్లేదు, మా నాన్నకి ఇచ్చిన మాటే తనని వెనక్కి లాగేస్తున్నట్టుంది, దేవా ఎందుకు నన్ను కలవట్లేదు, దేవా ఏం చెప్పాడంటే మీ నాన్నకిచ్చిన మాట వల్ల నేను కలవట్లేదు అని అనుకుంటున్నావేమో, నేను అసలు నీకు ఎప్పటికీ ఎప్పుడూ దగ్గర అవ్వలేదు, ఇంకా దూరం అవుతానని ఎందుకు అనుకుంటున్నావు, నేను ఇప్పుడు ఎప్పుడు కూడా నీ గురించి ఎక్కువ ఆలోచించలేదు అన్నట్టుగా చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకొని బాధపడుతూ ఈ మొక్కు చేద్దామని నేను కూడా ఈ మొక్కు చేస్తాను అత్తమ్మ అని చెప్పి చెప్తుందనమాట. సరే అమ్మా అంటే, ఏయ్ ఏంటి నువ్వు అక్కడ మెట్లు చూసావా ఎన్నున్నాయో, అన్ని మెట్లు ఎక్కి దిగేసరికి నీ పని అయిపోతుంది అని చెప్పి మిథునతో అంటాడు దేవా. ఇక దాంతో నా ప్రాణం పోయినా నీకోసమే కదా దేవా, పర్లేదు నేను చేస్తాను అని అంటది. ఇక దాంతో షాక్ అయిపోతాడు దేవా. నువ్వు చేస్తావా ఇవన్నీ చేయాలంటే నువ్వు మీ ఇంట్లో ఒక చిన్న చీకిరి పుల్ల కూడా ఎత్తి పెట్టవు, నిన్ను ప్రిన్సెస్ లాగా చూసుకున్నారు కదా మీ ఇంట్లో, ఇక మా ఇంటికి వచ్చిన తర్వాత ఒక బిందెడు నీళ్ళు తీసుకురావాలంటేనే బొంగరం లాగా తిరుగుతూ ఉంటావు, ఇక ఇన్ని మెట్లకి ఇవన్నీ చేయాలంటే చాలా కష్టం కదా, వద్దులే అని చెప్తే, లేదు దేవా నేను నీకోసం ఏమైనా చేస్తాను, నా ప్రాణం పోయినా పర్వాలేదు అని అంటే నిజంగా తను కూడా ఓకే, మనసుకి ఒకలాంటి ఫీల్ ఏర్పడుతుంది అనమాట. సరే ఇక మిథున వెళ్ళిపోయి ఆ మెట్లకి పెడుతూ ఉంటే, రే నువ్వు కూడా వెళ్ళి తనకు సహాయం చెప్పరా, నీకోసమే కదరా తను ఇదంతా చేస్తుండేది, నువ్వెంత అసహించుకున్నా మిథున నీకోసమే నిలబడింది కాబట్టి తనకు నువ్వు వెళ్ళి సహాయం చెయ్యి అని చెప్పి వాళ్ళ అమ్మ పంపిస్తుంది. సరే అని చెప్పేసి ఆ పసుపు కుంకుమని తను పట్టుకొని ఉంటే ఇక మిథున అయితే తనను చూస్తూ ఒక మాట అంటుంది, ఇంత ప్రేమ నా మీద పెట్టుకొని కూడా ఎందుకు దేవా నువ్వు అసలు ఆ యొక్క విషయాన్ని బయట పెట్టకుండా నీ మనసులో నువ్వే పెట్టుకొని బాధపడుతూ ఉన్నావు, అసలు నీకు నిజమైన బాధ ఏంటో తెలుసా, ప్రేమని మనసులో ఉంచుకొని దాన్ని వ్యక్తం చేయలేకపోవడమే నిజమైన బాధ, నువ్వు అలాగే చేస్తున్నావు అంటే ఇక దేవా అయితే చూస్తూ ఉంటాడనమాట. ఈ అమ్మాయి చెప్పేవన్నీ నిజమే కానీ నేను చెప్పలేకపోతున్నాను, ఏం చేయాలి అన్నట్టుగా చూస్తూ ఉండిపోతాడు. ఇక దాంతో ఎందుకు దేవా మన ఇద్దరి మధ్య ఇలాంటి దూరం ఏర్పడుతుంది, మనం మనకు సంతోషం అనేదే ఉండదా, ఇక మా నాన్న ఇచ్చిన మాట మాట కోసం నువ్వు నాకు దూరంగా ఉన్న విన్న విషయం నాకు తెలుసు, ఆ నీ వల్ల నాకేదో ప్రమాదం జరుగుతుందని మా నాన్న నీ దగ్గర మాట తీసుకున్నాడు కదా, నువ్వు ఆ మాటని ఎట్లా దూరం చేయాలో ఆలోచించాలి, కానీ నన్ను దూరం పెట్టితే నాకు నీకు కన్నీళ్లు తప్పితే ఇంకేముండవు, ఈ కన్నీళ్లు ఎప్పుడు ఆనంద బాష్పాలుగా మారుతాయి, సో నువ్వు ఆ ప్రకారంగా ఆలోచించి ఈ యొక్క రౌడీ అనే దాని నుంచి దూరంగా అవుతే అప్పుడు మన ఇద్దరం సంతోషంగా ఉంటావు, అప్పుడు మన ఇద్దరికి ఎవ్వరు ఈ యొక్క దిష్టి తగలదు, ఎవరు కూడా మనల్ని వేరు చేయలేరు అన్నట్టుగా చెప్తూ ఉంటే ఇక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంటే తన చేయి పట్టుకొని, వద్దు దేవా, నీ నుంచి నా నుంచి నువ్వు ఎప్పటికీ పారిపోలేవు, ఏ దేవుడు కూడా మనల్ని ఇద్దరిని దూరం చేయలేడు, సో ఎప్పటికీ నువ్వు నాతోనే ఉంటావు, నా ప్రాణం పోయేంత వరకు కూడా నువ్వు నాతోనే ఉంటావు, నువ్వు ఎన్నిసార్లు నా నుంచి వెళ్ళిపోవాలనుకున్నా నేను మాత్రం నిన్ను విడిచిపెట్టను అని చెప్పేసి తను చేయి పట్టుకుని ఉంటే ఇక చెప్తుందన్నమాట, రా దేవా వచ్చి కూర్చో, పర్లేదులే ఇంక నేనేమి అనను అని చెప్పేసి కూర్చొని అవన్నీ బొట్టులు పెడుతూ ఉంటే ఇక తనకు కూడా దేవా కూడా మనసులో మా అంటే వాళ్ళ మామయ్యకి ఇచ్చిన మాటలన్నీ మళ్ళీ తనకు కూడా గుర్తొస్తాయన్నమాట. నేను ఇలా చెప్పాను కదా, మిథున నా ప్రాణం పోయినా తనకు నా మీద ఉన్న ప్రేమ, నాకు తన మీద ఉన్న ప్రేమ నేను చెప్పను అని చెప్పేసి నేను మాటిచ్చాను కదా, మళ్ళీ మిథున ఏంటి నా మీద ఇంత ప్రాణాలు పెట్టుకుంటుంది, ఎందుకు మిథున ఇంత కష్టపడుతున్నావని తనను అడుగుతాడు. చూసావు కదా దేవా, నా మీద ప్రేమ లేకపోతే నువ్వు ఈ మాట అడగవు, నేను ఇంత కష్టపడుతున్నానని నీకు తెలిసింది అని అంటే నా మీద ప్రేమ ఉంది కాబట్టే నువ్వు నిజంగా దాచేసుకుంటున్నావు అని చెప్పి చెప్తే ఇక వీళ్ళిద్దరూ సరేలే ఇవన్నీ పక్కన పెట్టేసి కాస్త నవ్వవయ్యా అని అంటే కాస్త నవ్వుతూ వీళ్ళిద్దరు వెళ్తున్న టైంలో ఒక అతను పూలు తీసుకుని వస్తుంటే ఆ పూల బుట్ట తగిలి వీళ్ళిద్దరి మీద పూలైతే పడతాయి. ఇలా ఒక మంచి సాంగ్ జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత లలిత అలాగే హరివర్ధన్ వీళ్ళిద్దరు గుడికి వెళ్తూ ఉంటారు. ఏంటి సడన్గా గుడికి అంటే, ఆ లేదు నువ్వు దేవా కలవాలని చెప్పి గుడికి వెళ్తున్నాంలే అని లలిత మనసులో అనుకుంటే, ఏ ఏంటి అంటే, ఆ లేదు లేదు మనకు అన్నీ ఏదో కీడులాగా ఉన్నాయి కదా ప్రతి ఒక్కటి, దాన్ని తీరాలని గుడికి వెళ్తున్నాంలే అని చెప్పి వెళ్తూ ఉంటారనమాట. అంటే ఈ వెళ్ళే టైంలో ఏదో ప్రమాదం జరగబోతుంది, దాన్ని ఎవరు ఎలా అడ్డుకుంటారనేది ఇక రాబోయే సీరియల్. ఇక వీళ్ళిద్దరి గిల్లి గజ్జాలు ఆ టెంపుల్లో జరుగుతూ ఉంటాయి. నాకు చాలా పనుంది నేను వెళ్ళిపోతానని దేవా అంటూ ఉంటే, ఆ నువ్వు పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ నీకు చాలా పనులు ఉంటాయని అని తిడుతూ ఉంటుంది మిథున. ఇలా కొనసాగుతూ ఉంటుంది వీళ్ళిద్దరి మధ్య గొడవలు. ఇక రేపు చూడాలి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.